నమస్కారం, ATV HEALTHకి స్వాగతం. మన శరీరంలోని అతి ముఖ్యమైన భాగాల్లో కాలేయం ఒకటి. దీనిని మనం ఎంత శుభ్రంగా ఉంచుకుంటే మన లైఫ్కి అంత మంచిది. అసలు కాలేయం పనితీరు ఎలా మందగిస్తుంది, తద్వారా కలిగే దుష్ఫలితాలు, నివారణ చికిత్స మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా మనం జంక్ ఫుడ్స్, ఆల్కహాల్, పొగ త్రాగడం, ఆహారాదుల్లో నియమిత సమయాలు పాటించకపోవడం, అధికంగా స్వీట్లు తినడం, ఊబకాయం ఇవన్నీ ఫ్యాటీ లివర్కు కారణాలు. మరి కాలేయాన్ని శుద్ధి చేసుకోవడానికి కొన్ని సహజ పద్ధతులున్నాయి. వాటిని మీ దగ్గరలోని అర్హులైన ayurvedam, naturopathy, డైటీషియన్ల సహకారంతో ఆచరించండి. మంచి జీవితాన్ని ఆస్వాదించండి. అలాగే బీపీ, షుగర్ ఉన్నవారు వీటిని ఆచరించకపోవటం మేలు. ఒకవేళ వారికి కాలేయ సమస్య ఉంటే సహజ పద్ధతుల ద్వారా నివారణ కోసం ప్రయత్నిస్తే తప్పకుండా వైద్యుల సలహాలను పాటించండి, సందేహించవద్దు. సహజ పద్ధతుల ద్వారా కాలేయాన్ని శుభ్రపరచుకోవాలనుకునేవారు కొన్ని న్యాచురల్ పద్ధతులను అనుసరిస్తే మంచిది. అన్నిటికంటే ముందుగా వారి కాలేయం పనితీరు ఎలా ఉంది, ఏ స్థితిలో ఉంది అనేది హెల్త్ చెకప్స్ ద్వారా నిర్ధారించుకొని అప్పుడు వైద్యుల సూచనలతో వీటిని అనుసరించాలి. సాధారణంగా మనం వాడే యాపిల్ సైడర్ వెనిగర్ను రోజూ ఆహారంతో పాటు తీసుకోవాలి. ఎందుకంటే ఇది మన కాలేయాన్ని శుభ్రపరుస్తుంది. యాపిల్ సైడర్ వెనిగర్ మన కాలేయాన్ని శుభ్రపరచడంలో పెద్ద పాత్ర పోషిస్తుంది. అలాగే ఎండు ద్రాక్ష కూడా కాలేయాన్ని శుభ్రపరుస్తుంది. ముందుగా ఎండు ద్రాక్షను కడిగిన గిన్నెలో 2 కప్పుల నీళ్లు పోసి అందులో 150 గ్రాముల ఎండు ద్రాక్ష వేసి రాత్రంతా నానబెట్టాలి. ఉదయాన్నే వడబోసి కాస్త గోరువెచ్చగా చేసి ఖాళీ కడుపుతో తాగాలి. 25-30 నిమిషాల తర్వాత అల్పాహారం తీసుకోండి. ఇది కాలేయం మరియు మూత్రపిండాలు రెండింటినీ శుభ్రపరుస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు దీనిని వాడకూడదు. అయితే నెలలో 4 రోజులు మాత్రమే వినియోగించి ఈ కాలంలో చక్కెర వాడకాన్ని తగ్గించండి. అలాగే తేనె మరియు నీరు కూడా కాలేయాన్ని శుభ్రపరుస్తుంది. ఉదయాన్నే వెల్లుల్లిని తిన్న తర్వాత గోరువెచ్చని నీటిలో తేనె కలిపి తాగాలి. గోరువెచ్చని నీటిలో ఒక చెంచా తేనె మిక్స్ చేసి తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు తినండి. ఎందుకంటే గోరువెచ్చని నీటిలో తేనె కలిపితే అది మన కాలేయాన్ని శుభ్రంగా ఉంచుతుంది. కానీ దీనిని కూడా డయాబెటిక్ సమస్య ఉన్నవారు నిపుణుల సలహా ప్రకారం వాడాలి. లివర్ వ్యాధిలో ఎన్ని రకాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే వాటికి ఆయుర్వేద పరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా గమనిద్దాం.
ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ ఈ పరిస్థితి ALD యొక్క ప్రారంభ దశ. ఇది ప్రధానంగా అధిక ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వస్తుంది. ఇది కాలేయంలో కొవ్వు మరియు టాక్సిన్స్ చేరడం ద్వారా ఏర్పడుతుంది. ఆల్కహాల్ వినియోగాన్ని నిలిపివేయడం ద్వారా ప్రారంభ దశ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ను నివారించవచ్చు. అయితే ఇది టెస్టులోనే తెలుస్తుంది. ఇక మరోది ఆల్కహాలిక్ హైపటైటిస్, ALD యొక్క రెండవ దశ. ఆల్కహాలిక్ హైపటైటిస్ ప్రధానంగా దీర్ఘకాలిక మద్యపానం వల్ల వస్తుంది. ఇది వైరల్ హైపటైటిస్లా కాకుండా చికిత్స చేయకుండా వదిలేస్తే అధునాతన హైపటైటిస్ మరియు సిర్రోసిస్గా మార్పు చెందుతుంది. దీని తర్వాత స్టేజి ఆల్కహాలిక్ సిర్రోసిస్. ఈ దశలో చాలా కాలం పాటు మద్యం తాగడం వల్ల వచ్చే కాలేయపు మచ్చలు. ఈ దశలో నష్టం ఎక్కువగా ఉంటుంది. ఆల్కహాలిక్ సిర్రోసిస్ను పూర్తిగా నయం చేయలేనప్పటికీ ఆల్కహాల్ వినియోగాన్ని తగ్గించడం వల్ల ఆయుర్దాయం మెరుగుపడుతుంది. ఆయుర్వేద వైద్యంలో కాలేయం పిత్తదోషంగా భావించబడుతుంది. ఇది అగ్నితత్వాన్ని సూచిస్తుంది మరియు జీవక్రియ కార్యకలాపాలను నిదానిస్తుంది. అలాగే వేడి మరియు శక్తి ఉత్పత్తిని నియంత్రిస్తుంది. కఫదోషాల పెరుగుదల కాలేయంలో కొవ్వుగా ఏర్పడి ఈ వ్యాధికి దారితీస్తుంది. త్రిఫల లేదా ఆమ్ల, హరితకి మరియు బిబిటాకి పండ్ల మిశ్రమం వాటి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కాలేయాన్ని శుభ్రపరిచేందుకు ప్రసిద్ధిగాంచింది. త్రిఫల చూర్ణం కాలేయ ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది. అలాగే కాలేయంలోని అధిక కొవ్వును తొలగిస్తుంది. అయితే ప్రారంభ దశలోనే ఈ ఆయుర్వేద మూలిక ఔషధం ఉపయోగపడుతుంది. ఇక మరొక ఔషధం శంఖపుష్పి. ఈ ఆయుర్వేద మూలిక కాలేయంలో కొవ్వు పేరుకుపోవడాన్ని తగ్గిస్తుంది, కాలేయ పనితీరును మెరుగుపరుస్తుంది మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ ఆక్సిడెంట్ ప్రయోజనాలను అందిస్తుంది. ఇక మరో ఆయుర్వేద మూలిక గుగ్గులు. కాలేయం ద్వారా జీవక్రియ రుగ్మతలకు చికిత్స చేయడానికి ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించే గుగ్గులు చెట్టు నుంచి తీసే రెసిన్ సారం. ఇది కాలేయం పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది, వాపును తగ్గిస్తుంది మరియు మొత్తం కాలేయ ఆరోగ్యానికి మద్దతునిస్తుంది. మిల్క్ తిస్టిల్ సిరిమరిన్ సమృద్ధిగా ఉండే ఈ మొక్క సాంప్రదాయ వైద్యంలో కాలేయాన్ని రక్షించడానికి, ఆక్సీకరణ నష్టాన్ని తగ్గించడానికి మరియు కాలేయం పనితీరును మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో ఫ్యాటీ లివర్ వ్యాధికి ఇది మేలు చేస్తుంది. ఇక బర్డాక్ మొక్క రూట్ ఈ వైద్య విధానంలో బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆయుర్వేద మొక్క చేదు వేర్లు కాలేయం పనితీరును మెరుగుపరిచి కొవ్వు పేరుకుపోవడాన్ని బాగా తగ్గిస్తుంది మరియు కాలేయ ఆరోగ్యానికి పూర్తిగా తోడ్పడుతుంది.
కాలేయం పనితీరు, కాలేయముకు ఎన్ని రకాల వ్యాధులు కలుగుతాయో మనం తెలుసుకున్నాం. అలాగే ఈ వ్యాధి ప్రారంభ దశలో ఉంటే మన వంటింట్లో దొరికే కొన్ని ముఖ్యమైన దినుసులు ఎంతగా ఉపయోగపడతాయో తెలుసుకున్నాం. అలాగే ఆయుర్వేదంలో ఈ కాలేయం వ్యాధులకు ఎలాంటి మూలికా మందులు ఉన్నాయో కూడా తెలుసుకున్నాం. అయితే ముఖ్య గమనిక ఏంటంటే మీరు ఏ మందు వాడాలన్నా తప్పకుండా సంబంధిత నిపుణులు లేదా డాక్టర్ల పర్యవేక్షణలో వాడాలి.
Hi, this is Shivareddy, Tollywood movie and mimicry artist. ATV Health, ATV Devotional and ATV News. Please subscribe, like and share.